హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో నేను ప్రత్యేకంగా దేవుడికి సమర్పించటానికి నూట ఎనిమిది వెండి పువ్వుల సెట్టు తీసుకున్నాను. ఈ వీడియోలో ఆ వెండి పువ్వుల సెట్టు యొక్క డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే మొదటగా నా ఛానల్ను కనుక ఎవరైనా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను చివరి వరకు చూడండి. ఈ వెండి పువ్వుల సెట్టు మొత్తం వెయిట్ వచ్చేసి నలభై ఆరు పాయింట్ ఆరు వందల మిల్లీగ్రాములు పడిందండి. ఆ రోజు అంటే నేను తీసుకుంది జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అండి. ఆ రోజు వెండి రేటు ఒక గ్రామ్ వచ్చేసి నూట పంతొమ్మిది రూపాయలు నాకు పడిందండి. నాకు జిఎస్టీ, ఈ వెండి నూట ఎనిమిది సెట్టు, కొరియరు మొత్తం కలిపి ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు పడిందండి. శ్రావణ మాసంలో అలాగే మిగిలిన పండుగలప్పుడు పూజా సమయంలో అష్టోత్తర నామాలు చదువుకోవటానికి ఇవి చాలా బాగుంటాయండి. వీటిల్లో చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి. ఓన్లీ సిల్వర్ కాకుండా వీటిపైన గోల్డ్ పూతతో కూడా మనకు ఈ పూలు అందుబాటులో ఉన్నాయండి. వీటిల్లో సైజులు కూడా చాలా డిఫరెంట్ సైజులు మనకు అందుబాటులో ఉంటాయి. మనకిష్టమైనవి మనం ఎంచుకోవచ్చు, మన బడ్జెట్ను బట్టి మనం ఎంచుకోవచ్చండి. నేనైతే వీటిని సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఉన్నాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపించి ఉండకపోవచ్చు, కానీ వీటి మధ్యలో పింక్ కలర్ లాగా ఉందండి. చూడటానికి చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా వెండి పువ్వులు కొనాలి అనుకుంటే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.